హాయ్ అండి, ఈరోజు నేను మీతో నా స్టైల్లో పప్పు చెక్కల రెసిపీ షేర్ చేసుకోబోతున్నాను. ముందుగా పళ్ళెంలోకి బియ్యం పిండిని తీసుకోండి. దానిలో అల్లం, వెల్లుల్లి, పచ్చిమిర్చి మంచిగా పేస్ట్ చేసుకొని వేసుకోండి. ఈ మూడు కూడా మీ ఇష్టానికి తగినట్లుగా వేసుకోవచ్చండి క్వాంటిటీ అనేది. తర్వాత గంటసేపు నానబెట్టిన పెసరపప్పును యాడ్ చేశాను. కావాలంటే ఇక్కడ మీరు శనగపప్పును కూడా యాడ్ చేసుకోవచ్చు, అది మీ ఇష్టం అండి, నేనైతే యాడ్ చేయలేదు. తర్వాత ముక్కలు కట్ చేసుకున్న కరివేపాకు యాడ్ చేశాను. జీలకర్ర, వాము రెండు కలిపి పొడి పట్టి యాడ్ చేశాను. తర్వాత రుచికి తగినట్లుగా సాల్ట్, కారం అయితే మీ ఇష్టం అండి, స్పైసీనెస్ కావాలనుకుంటే పెంచుకోవచ్చు. తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ యాడ్ చేసుకోండి. సరిపోతాను అనుకుంటే 2 స్పూన్స్ 3 స్పూన్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ మంచిగా దాన్ని ఒక్కసారి కలిపేద్దాము ఆ ఇంగ్రీడియంట్స్ అన్నీ. ఆ తర్వాత వాటర్ తీసుకొని వాటర్ సరిపడినట్టు యాడ్ చేసుకొని మంచిగా ఇలా ముద్దగా కలుపుకోండి. ఒకవేళ మీరు ఏదైనా తర్వాత యూజ్ చేసుకునేలా ఉంటే తడి బట్టేసి పక్కన ఉంచండి, లేదంటే ఆయిల్ రాసుకుంటూ వెంటనే మీరు ఇలా ఉండలు చేసేసుకోవచ్చు. మంచిగా ఏ సైజులో కావాలనుకుంటే ఆ సైజులో చేసుకోండి. తర్వాత అయితే ఒక పాలిథిన్ కవర్ లాంటిది తీసుకోండి, లేదంటే ఆయిల్ వాడేసిన ఆయిల్ పేపర్ ఉంటుంది కదా ప్యాకెట్, అదైనా యూజ్ చేసుకోవచ్చు. దానికి ఆయిల్ రాసేసి మంచిగా ఉండలు దాని మీద పెట్టేయండి. పైన ఇంకొకటి సేమ్ అలాంటిదే పెట్టామంటే మనం ప్రెస్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుందన్నమాట. లేదు మీ దగ్గర చపాతీ మేకర్ ఉంటే దాంతో చేసుకోవచ్చు. లేదు అన్నట్లయితే ఇలా ఫ్లాట్గా ఉండే ఒక స్టీల్ గిన్నెని తీసుకోండి. ఏదన్నా లోటా ఉంటుంది కదా, ఏదైనా తీసుకోవచ్చు, చెంబు కానీ ఏదో ఒక గిన్నె తీసుకొని ఇలా ప్రెస్ చేస్తే ఈజీగా వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు చూసారు కదా, మరీ పలుచగా కాకుండా మరీ తిగ్గా కాకుండా ఈ మందంలో ఉంచుకోండి. ఇప్పుడు హీట్ చేయండి ఆయిల్ని. ఈ ప్రాసెస్ జరుగుతున్నప్పుడు మీరు బండి పెట్టేసుకుంటే ఒక పక్కన ఆయిల్ హీట్ అయిపోతూ ఉంటుంది కదా. సో మంచిగా హీట్ అయిన ఆయిల్లో ఇవి వేసేద్దాము. బాగా చల్లగా ఉన్న ఆయిల్లో వేస్తే కనుక విరిగిపోతుందండి బియ్యం పిండి అచ్చు అనేది, కాబట్టి హీట్ ఎక్కిన ఆయిల్లోనే యాడ్ చేయండి. ఆ తర్వాత అవి ఫ్రై అయిపోతూ ఉంటాయి మంచిగా. ఇవి వేగుతూ ఉన్నప్పుడు మనం పక్కన ప్రెస్ చేసుకుంటూ ఉండొచ్చు. ఈజీగానే ఉంటుంది ప్రాసెస్ అండి, పెద్ద కష్టం కూడా ఏమీ కాదు. అవన్నీ ఒక దానిలోకి తీసేసుకోండి. నేనైతే ఆయిల్ వాడటానికి అని చెప్పేసి ఫస్ట్ అలా పెట్టాను. తర్వాత ఉన్న ఎక్సెస్ ఆయిల్ కూడా వచ్చేస్తుంది. అంతేనండి. ఆ తర్వాత మంచిగా కరకరలాడి అచ్చులు రెడీ అయిపోయాయి.